అందరికీ నమస్కారాలండి. అణగారిపోయిన మా జాతి సమస్యల మీద ఒక సామాన్యమైన వ్యక్తినైన నేను పోరాటం చేస్తుంటే మీరు ఇచ్చిన మద్దతుకి మీ యాజమాన్యానికి మీకు హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. రాష్ట్రంలో గాడి తప్పిన పరిపాలన సాగుతూ ఉంది. చాలా దురదృష్టం. మేమే కాదు, ఎవరైనా సరే సమస్యల మీద రోడ్డు మీద వస్తుంటే పోలీసుల చేత అణిచివేయించడం చాలా దారుణం. ఇతరుల సమస్య ఎలా ఉన్నా మాకైతే వారు పాదయాత్రలోనూ ఎన్నికల సభల్లోనూ అనేక సభల్లో ఈ జాతికి అన్నం పెడతాను, చదువుకోవడానికి సదుపాయాలు సమకూరుస్తాను, ఆర్థికంగా బలంగా ఉండడం కోసం నిధులిస్తాను నమ్మించి అబద్ధాలు చెప్పి కుర్చీలో కూర్చుని వారి సుఖాలు అనుభవిస్తూ ఓట్లు వేసిన వారిని తన్నమంటం, కేసులు పెట్టడం, తిట్టించడం చేస్తున్న సంగతులు మీకు అందరికీ తెలుసు. వారికి మరుపు వచ్చిందని చాలామంది చెప్తే నమ్మలేదని నేను. అయినా వారు అందరూ చెప్పిన మాటని పెడచెవిన పెట్టకుండా వారిచ్చిన హామీని గుర్తు చేయడం కోసం చావో రేవో చెలో అమరావతి కార్యక్రమం 26 జూలై తీసుకోవాలని మా 13 జిల్లాల్లో ఉన్న మా జాతి పెద్దలు ముక్త కంఠంతో చెప్పిన మీదట కార్యక్రమం తీసుకుంటాం ముఖ్యమంత్రి గారు అని గుర్తు చేయడం కోసమే అని చెప్పడం. కొంతకాలం పోయిన తర్వాత నేను నడిచే రూటు మీకు పంపడం కూడా జరిగింది. తూర్పుగోదావరి జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా, కృష్ణా జిల్లా, గుంటూరు జిల్లా గ్రామాల మీదుగా అమరావతి చేరే కార్యక్రమం మీకు తెలియపరచడం జరిగింది.
సుమారు 2 నెలలు అయిందండి. మొన్న ప్రారంభిస్తే హౌస్ అరెస్ట్ అని చెప్పేసి ఓసీ గారు చెప్పించడం, పోలీసు బలగాలను మా గ్రామే కాదు, పక్క గ్రామే కాదు, పక్క జిల్లాయే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా పెట్టించడం, భయభ్రాంతికి గురి చేయటం, పోలీస్ స్టేషన్కి మా సోదరులను పిలిపించి కౌన్సిలింగ్ చేయటం, బైండ్ ఓవర్ కేసులు పెట్టడం, రౌడీ షీట్లు ఓపెన్ చేయటం, 1,50,000 రూపాయల బాండ్ల మీద సంతకాలు పెట్టించుకోవడం, సోదరిమణులు నిరసన తెలియజేయడానికి రోడ్డు మీద వస్తే మగ పోలీసుల చేత అవమానించడం, ఇది ఎంతవరకు సబబు అని అడుగుతా ఉన్నాను ముఖ్యమంత్రి గారు. మీకు ఓట్లు వేసింది ఇలాగ అవమానించుకోవడం కోసమా, ఇలా బాండ్లు ఇప్పించుకోవడం కోసమా, లేక బైండ్ ఓవర్ కేసులు పెట్టించుకోవడం కోసమా, రౌడీ షీట్లు ఓపెన్ చేయించుకోవడం కోసమా, తన్నించుకోవడం కోసమా అడుగుతా ఉన్నాను ముఖ్యమంత్రి గారు. ఇది న్యాయమని మీకు అనిపిస్తూ ఉందా? రాష్ట్ర ప్రజానీకానికి స్వేచ్ఛ ఉండదా? మీ అందరం పాకిస్తాన్లో ఉన్నామా, తాలిబాన్లో ఉన్నామా? పాకిస్తాన్ మీదకి యుద్ధానికి బయలుదేరినట్టుగా మీ పోలీసులు బయలుదేరి బీభత్సం చేస్తూ ఉన్నారే, ఇది ఏ రకమైన పాలనని అనుకోవాలా తెలియజెప్పమని డిమాండ్ చేస్తూ ఉన్నాను. 26 అలా చెప్పారండి, హౌస్ అరెస్ట్ అన్నారు. 27ని కలెక్టర్ గారు మీకు నోటీస్ సర్వ్ చేయమన్నారు. పలానా పలానా సెక్షన్. తుని సభ పెట్టించింది మీరు, మాలో ఉత్తేజం రేకెట్టింది మీరు, మాకు ఆకలి తీరుస్తా అని చెప్పింది మీరు. అడగలేదే మేము. మీ అధికారం కోసం, మీ కుర్చీ కోసం దిగజారిపోయి మా సోదరులు సోదరిమణుల ఇళ్ళకి ఇంటింటికి వచ్చి అడుక్కుని ఈరోజు తన్నిస్తారా, అవమానిస్తారా? ఇది ఎంతవరకు న్యాయం ముఖ్యమంత్రి గారిని అడుగుతా ఉన్నాను. నిన్న ఒక పెద్ద ఆయన పద్మనాభానికి నడిచి ఉద్దేశం లేక పర్మిషన్ పెట్టలేదు అంటున్నాడు ఆయన, వారి అనుచరులు. నేను ఒకటే చెప్తున్నాను, నడిచి ఉద్దేశం ఉందో లేదో తేల్చేస్తాను, ఫ్రీగా వదలండి. నేను నడిస్తే ఆయన రాజీనామా చేయమని చెప్పండి, నడవకపోతే నేను ఉద్యమం వదిలేస్తాను. ఛాలెంజ్ తీసుకోమని నేను డిమాండ్ చేయట్లేదు, కోరుతున్నాను. ఆ ఛాలెంజ్ నిలబడమని చెప్పండి. నడిచే ఉద్దేశం లేక పర్మిషన్ పెట్టలేదు చెప్తున్నాడు. నడుస్తాను నన్ను వదిలి చూడండి ఒకసారి. నేను నడిచానుకోండి రాజీనామా చేసి ఇంటికి పోవాలా, నడవలేదనుకోండి ఉద్యమం వదిలేస్తాను పూర్తిగా. వారు చెప్పిన అబద్ధాన్ని మోస్తూ పరిపాలన చేయకండి. మీకు ఎక్స్టెన్షన్ కావాలంటే అడుక్కోండి వెళ్ళి. మమ్మల్ని తిడుతానో, మమ్మల్ని జైలు వేస్తానో, మాకు ఆంక్షలు విధిస్తానో ఈ ఎక్స్టెన్షన్ వస్తాయని ఆశించకండి, తప్పు. ప్రభుత్వాలు నిత్యం ఒకే ప్రభుత్వం ఉండదు, ప్రభుత్వాలు మారుతాయి. నిత్యం వీరే ఉంటారనుకుంటున్నారేమో. కొమ్ము తిరిగిన వాళ్ళు పోయారండి. మనం ఎంత బచ్చాలు. సింహాలకి గౌరవం ఇవ్వండి. ఐపీఎస్ అన్న పదానికి గౌరవం ఇవ్వండి. గౌరవం పెంచుకోండి, గౌరవం పెంచండి, సమాజంలో గౌరవం పొందండి. అంతేగాని దిగజారిపోయి మాట్లాడొద్దని తెలియజేస్తాం. ఓకే సార్, నమస్తే సార్. నమస్తే. మన వాళ్ళు బయటకు వచ్చి చెప్తారు సార్, మన వాళ్ళు ఉన్నాయి కాబట్టి వారం రోజుల వరకు ఇంట్లో నుంచి బయటకు రావద్దని ఆదేశం ఇచ్చారని చెప్పేసి ఓఎస్డీ గారు చెప్పడం జరిగిందండి. ఇక నోటీస్ ఎందుకు ఓఎస్డీ గారు, నేను ముఖ్యమంత్రి గారిలాగా స్టేలు తెచ్చుకున్న మనిషిని, బెయిల్ తెచ్చుకున్న మనిషిని కాదండి. మీ మాట నమ్ముతున్నాను. ఆ పేపర్లో ఏముందో తెలియదు నాకు, నమ్ముతున్నాను. సరే, మీ మాట ప్రకారమే నేను ఇంట్లో ఉండిపోతాను ఓఎస్డీ గారు. కానీ ఒక విషయం ఓఎస్డీ గారు, నన్ను మా జేఏసీ మెంబర్ని ముఖ్యమంత్రిగా తిట్టిస్తూ ఉన్నారు, పేపర్లో బూతులు రాయిస్తూ ఉన్నారు. వాటికి కౌంటర్లు క్లారిఫికేషన్ ఇచ్చే అవకాశం మాకు ఉండదా ఓఎస్డీ గారు? మా నోరు మూసేస్తారా? వారు తిట్టిన తిట్లు మేము పడాలా? వారు తిట్టినవన్నీ సమాజంలో నిజమని నమ్మేలాగా చేయడం కోసం ఈ కుట్ర కాదా? వాటి మీద సమాధానం చెప్పే అవకాశం మాకు ఉండదా? మాకు ప్రెస్ మీట్లు పెట్టి వాటిని ఖండించే అవకాశం మాకు ఇవ్వరా? ఇది ఎక్కడ స్వేచ్ఛ అండి ఓఎస్డీ గారు? తమరు అడగండి అయ్యా, ఇక్కడే ఉంటాను, ఒక అడుగు కూడా ముందుకు నేను అని చెప్పి చెప్పడం జరిగిందండి. అయ్యా కేసులు ఉన్నాయంటున్నారు కదా, తీసుకెళ్ళి జైల్లో పారేయండి అయ్యా, నా చేతులు ఇదిగోండి, బేడీ వేసుకోండి అయ్యా, ఒక బేడీ చేతులు తగిలించండి, ఒక బేడీ మీ వేనకు తగిలించుకొని తీసుకెళ్ళిపోండి అయ్యా.
ఎందుకు ఈ రకమైన బెదిరింపులు? కొంతమంది తడా చట్టం ప్రయోగిస్తారట, తిహార్ జైల్లో పెడతారంట, కొంతమంది అయితే ఇంకో రకమైన కేసు పెడతారంట, అర్జెంటుగా అండర్ గ్రౌండ్ పారిపోండి, అండర్ గ్రౌండ్ అయిపోండి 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 అని చెప్పేసి కౌలు పంపుతూ ఉన్నారు. చావడానికి సిద్ధం కానీ పారిపోవడానికి సిద్ధం కాదు ఓఎస్డీ గారు అని చెప్పండి అయ్యా అని చెప్పాను. చావో రేవో చెప్పాము, చావడానికి సిద్ధపడతాం తప్ప వారు ఏదో కేసులు పెడతారని అండర్ గ్రౌండ్ పారిపోయే దుస్థితి నాకు కలగలేదన్నయ్యా, చెప్పండి అయ్యా అని చెప్పడం జరిగిందండి. 14 తారీఖున 69 కేసులు ఛార్జ్షీట్ ఫైల్ చేసేస్తున్నాం, ఫైల్ చేసేస్తున్నాం, ఫైల్ చేసేస్తున్నాం. 49 కేసుల్లో మొదటి ముద్దాయి, మొదటి ముద్దాయి, మొదటి ముద్దాయి. అంతర్జాతీయ నేను ఈ ఛాలెంజ్కి నిలబడతాను, మీ అనుచరుని కూడా తేల్చుకోమని చెప్పండి. ఆఫీసర్లు చెప్తా ఉన్నారు, పచ్చి బూతులు. ఐపీఎస్ చదివిన అధికారులు, 3 సింహాలు పెట్టుకొని పరిపాలన చేస్తున్న అధికారులు పద్మనాభాన్ని అరెస్ట్ చేయలేదే, అన్ని పనులు చేసుకోవచ్చు, చావుకి, దినానికి, పెళ్ళికి, పేరెంటానికి వెళ్ళొచ్చు. ఏంటండి ఇది? మా జాతి రోడ్డు మీద ఉంటే, మా జాతి ఆకలితో పోరాటం చేస్తుంటే నేను పెళ్ళిళ్ళకి పేరెంటానికి వెళ్తానా? ఎంత దిగజారిపోయి మాట్లాడుతున్నారు అధికారులు. మీ ప్రమోషన్, మీ రిటైర్ అయిపోతున్నారు ఓ నెలలోనూ 10 రోజుల్లోనూ. ఆ ఎక్స్టెన్షన్ కోసం మమ్మల్ని అవమానిస్తే మళ్ళీ ఇంకో సంవత్సరం పొడిగించుకోవడం కోసం ఎందుకు అంత దిగజారిపోతారు? ఎందుకు సార్ దిగజారిపోతారు? అన్నింటికీ స్వేచ్ఛ ఉందంట, నడకి స్వేచ్ఛ లేదంట. నేను ముందు చెప్పినప్పుడు ఒకసారి పర్మిషన్ ఉంటే పెడితే రేపొద్దుట కాకినాడ వెళ్తున్నావా, ఎందుకు వెళ్తున్నావు? రాజమండ్రి వెళ్తున్నావా, ఎందుకు వెళ్తున్నావు? వైజాగ్ వెళ్తున్నావా, ఎందుకు వెళ్తున్నావు? పాస్ ఎక్కడ పోసుకోవాలో తెలుసా నీకు? మంచి ఎక్కడ దాకా తెలుసా? ఇటువంటి ఆంక్షలు పెట్టడానికి కూడా సిద్ధపడతారు ప్రభుత్వం. ఎవరికి లేని ఆంక్షలు నాకెందుకు, మా జాతికి ఎందుకని ఆంక్షలు? ఎవరికి లేవా దేశంలోని రాష్ట్రంలోని? మాకేనా ఆంక్షలు? ఏమో వారు పర్మిషన్ ఎందుకు పెట్టలేదండి? ఎన్నిసార్లు అడగాలి నేను? నేను చదువుకోలేదు, వారు బాగా చదువుకున్నారు, పుస్తకాలు చదివారు ముఖ్యమంత్రి గారు, రాష్ట్రాన్ని చదివారు, దేశాన్ని చదివారు, ప్రపంచాన్ని చదువుతున్నారు. మనుషులు పూర్తిగా చదివించాడైనా నీ ఏ చదువు చదువుకోలేదు. ఏ రకంగా పెట్టారో కొంచెం ఇవ్వండి అయ్యా నమూనా అంటే కూడా, మీ పాదయాత్రకి ఏ రకంగా పెట్టారో నమూనా ఇప్పిస్తే నేను పెడతా చెప్పాను.
అలా చేయని రోజు నేను చీచి అని నన్ను ఒక ఏమి చెప్పానే. మీరు అతిథులా? చట్టాలు మీ చుట్టాలా? మా చుట్టం కాదా చట్టాలు మాకు? మా చట్టం వేరు, మీ చట్టం వేరా? మీ రాజ్యాంగం వేరు, మా రాజ్యాంగం వేరా? బానిసలుగా చూడకండి ముఖ్యమంత్రి గారు, తిరగబడతారు బానిసలు. ముగింపు ఇవ్వండి త్వరగా. ముగింపు ఇవ్వకపోతే 2019 ముగింపు ఇవ్వాల్సిన పరిస్థితి తెచ్చుకోవద్దు. మీరు ఇస్తానదే అడిగాం, ఇవ్వండి, మేము ఏం అడగలేదు. గొంతెమ్మ కోరికంటూ ఏం లేదు మాకు. మీరు ఇస్తానని ఆశ పెట్టి మా జాతి ఆకలి తీరుస్తానని చెప్పి ఇచ్చిన హామీని అడుగుతున్నాం తప్ప వేరేం కాదు. ఎన్ని రోజులు అవసరం చేసినా అరెస్ట్ మరుసటి రోజు నేను పాదయాత్ర చేసి తీరుతాను. అరాచకాలు సృష్టించే మనిషిని కాదు, ప్రజల ఆస్తులు పాడు చేసే మనిషిని కాదు నేను. ఏ కులం మీదకి మీ యుద్ధానికి వెళ్ళటం లేదు, బ్యాంకు దోపిడీకి వెళ్ళటం లేదు, భూ కబ్జాకి వెళ్ళటం లేదు, ఇసుక దోపిడీకి వెళ్ళటం లేదు. మీకు గుర్తు చేయడం కోసమే మేము రావాలనుకున్నాం. మాకు కాదు కౌన్సిలింగ్ చేసేది ఈ భూ కబ్జాదారుల్ని, ఇసుక మాఫియాదారుల్ని, దోపిడీదారులకి మాఫియా పోలీస్ స్టేషన్ పెట్టి కౌన్సిలింగ్ చేయించండి. అమాయక జాతిని మమ్మల్ని, చిన్నపిల్లలను కూడా చూడక మీరు కౌన్సిలింగ్ చేస్తున్నారు. మానిపించేయండి ముఖ్యమంత్రి గారు. తప్పు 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 చేస్తా ఉన్నారు మీరు. మా సహనా పరిచించకండి. నిత్యం అమాస ఉండిపోదు ముఖ్యమంత్రి గారు, పౌర్ణమి వస్తుంది. ముగింపు ఇవ్వండి త్వరగా, మంచిది. ఓకే,
సార్, మళ్ళీ పాదయాత్ర ఎప్పుడు ప్రారంభించే అవకాశం ఉంది?
ఎప్పుడు మమ్మల్ని వదిలితే అప్పుడు చేస్తాను సార్, నేను రెడీగా ఉన్నాను. రోజుకి 20 కిలోమీటర్ కాకపోతే 10 కిలోమీటర్ చేస్తాను, 10 కిలోమీటర్ 5 కిలోమీటర్ చేస్తాను సార్. పాదయాత్ర వాయిదా కానీ రద్దు చేసుకోవడం కానీ లేదండి అయ్యా. ఏ రోజు పోలీసు వారు మాకు అనుమతి ఇచ్చి వెళ్ళిపోండి బయటికి నడుచుకుని అంటే ఆ రోజు నేను రెడీగా ఉన్నాను సార్. అక్కడ జబ్బు చేసినా కూడా హాస్పిటల్ కూడా వెళ్ళను నేను, మా ఇంట్లో వాళ్ళు కూడా ఎవరు వెళ్ళరు. అవసరం అంటే అవసరంగా ఉండిపోతాం తప్ప వాటికి స్వేచ్ఛ ఇచ్చాం, నడకి స్వేచ్ఛ ఇవ్వలేదు. ఈ మాటలు వద్దు. ఏటికి స్వేచ్ఛ లేదనే మేము భావిస్తా ఉన్నాను. జబ్బు చేసినా, గుండె జబ్బు వచ్చినా, నీరసం వచ్చినా హాస్పిటల్కి పర్మిషన్ పుచ్చుకునే సమస్య లేదు. ఇంట్లోనే కుమ్ములు చత్తాం. ఈ రాక్షస పాలన ఇలా ఉందని భావిస్తాం. వాటికి స్వేచ్ఛ ఇస్తున్నాం, వీటికి స్వేచ్ఛ ఇస్తున్నాం. ఈ మూడు సింహాల ఆఫీసర్లు చెప్తూ ఉంటే సిగ్గేస్తుందండి.
ఐపీఎస్ అన్న పదానికి గౌరవం పెంచమని కోరుకుంటున్నాను. వాళ్ళని స్వతంత్రంగా పరిపాలించే స్థాయికి ఎదగమని కోరుకుంటున్నాను. వాళ్ళని దిగజారిపోయి పార్టీ కార్యకర్తల్లాగా ఓ బాబో టీవీల్లో ఎక్కడ చూసినా ఇదే చర్చ చర్చ చర్చ. ఎందుకు తోకముడిచారు ముఖ్యమంత్రి గారు? చేసేలేపోయారా? నేనేమి పాకిస్తానో అమెరికాయో లండనో పారిపోలేదే, ఇంట్లో కూర్చున్నాను, మీ పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నాను. నేను 14 రోజులు హాస్పిటల్ని జైల్లో ఉన్నాను రాజమండ్రిలో. ఏం చేయలేకపోయావే. ఇప్పుడు ప్రజల్ని తప్పుదోవ పట్టించడం కోసం కేసుల పేరుతో ఎందుకు భయపడి చేస్తున్నావు? నేను నేరం చేసింటే భయపడాలా? మీకులాగా నేను స్టేలు బెయిలు తెచ్చుకుని జీవించే మనిషిని కాదు. తప్పు చేసుంటే నాకు శిక్ష పడుతుంది. తప్పు చేయలేదు కాబట్టి ధైర్యంగా ఇంట్లో ఉండగలుగుతున్నాను. మీ పోలీస్ స్టేషన్ పరిధిలో తిరుగుతూ ఉన్నాను. ఏ రాష్ట్రం ఏ దేశం పారిపోలేదు. దమ్ము ధైర్యం ఉంటే, చేతనైతే మీ చేతిలో అధికారం ఉంది, మీ చేతిలో చట్టం ఉంది, పెట్టిన కేసులు తీసుకెళ్ళండి. మా జాతి కోసం దేనికైనా సిద్ధమని చెప్పడం జరిగింది. జీవితకాల శిక్ష చేయిస్తారో లేక ఉరిశిక్ష చేయిస్తారో అప్పీల్ కూడా చేసుకోరు ముఖ్యమంత్రి గారు. నాకు చీము నెత్తురు లేకుండా చేశారు. అయినా సరే ఈ మాట కోసం, నేను మా జాతికి ఇచ్చిన మాట కోసం అన్నింటికీ సిద్ధంగా ఉన్నాను. అండర్గ్రౌండ్ పారిపోవటం, అండర్గ్రౌండ్కి వెళ్ళిపోవటం, చాటుగా దాక్కోవడం నా చేత కాదు. ముఖ్యమంత్రి గారు, ఎందుకు ఈ బెదిరింపులు? మీరు పరిపాలన ప్రారంభించి 3.5 సంవత్సరాలు దాటిపోయిందే, 3.5 సంవత్సరాలు స్టార్ట్ అయిందే. 18 నెలల క్రితం మంజునాథ్ గారు కమిషన్ వేశారే. రేపు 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 అని చెప్పేసి వాయిదాలు వేస్తూ ఉన్నారే. చెప్పడానికి సిగ్గుపట్టలేదే, చెప్పించినా సిగ్గుపట్టలేదే. మీరు పలసర్వే పలసర్వే అన్నారు. 1 year అయిందే పూర్తి చేసి. ఆగస్టు 16, ఆగస్టు 16, 2 నెలలు ఆగలేరా, 3 నెలలు ఆగలేరా, బూతులు తిట్టించారే. ఇంకెంతకాలం ముఖ్యమంత్రి గారు? ఎన్ని సంవత్సరాలు ఎదురు చూడాలి ముఖ్యమంత్రి గారు? ఈ బానిస జాతి తిరగబడుతుందా అని కోపం తెచ్చుకుంటారే. కోపం తెప్పించింది ఎవరు? మీరు, మేం కాదు. తుని సభ పెట్టించింది మీరు.